అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మనం సాధారణంగా శివరాత్రి అనగానే ఒక పండుగలా చూస్తాము. ఉపవాసం, జాగరణ, గుడికి వెళ్ళడం.
అవును, చాలామందికి అదొక ఆచారంగానే తెలుసు.
కానీ ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు కదా. దీని వెనుక అంటే విశ్వానికి శివతత్వాన్ని అందించే ఒక మహత్తరమైన రాత్రి ఇది.
ఖచ్చితంగా ఒక పవిత్రమైన రాత్రి.
అవును. ఈ రాత్రికి సంబంధించిన పురాణ కథనాలను మనం లోతుగా చూస్తే మూడు ముఖ్యమైన సంఘటనలు కనిపిస్తాయి.
అవునండి.
మొదటిది శివుడు అంతులేని జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించడం. రెండవది ఆయన చేసే ఆనంద తాండవం. ఇక మూడవది శివపార్వతుల కళ్యాణం.
నిజమే. చాలామంది ఈ మూడింటినీ వేర్వేరు కథలుగా చూస్తూ ఉంటారు. కాని నిజానికి ఇదొక ఆధ్యాత్మిక పరిణామక్రమం.
ఓ, అంటే ఒకదానితో ఒకటి సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. నిరాకారం నుండి సాకారంలోకి, నిశ్చలత్వం నుండి చలనంలోకి, ఆ తరువాత ఆ చలనం ఒక సమన్వయానికి రావడాన్ని ఈ మూడు ఘట్టాలు మనకు వివరిస్తాయి. ఈరోజు మన చర్చలో ఈ తాత్విక ప్రయాణాన్ని విశ్లేషిద్దాం.
అద్భుతం! వినడానికే చాలా ఆసక్తిగా ఉంది. సరే, అయితే ఆ ప్రయాణంలో మొదటి అడుగుతోనే మొదలు పెడదాం. లింగోద్భవం.
సరే.
బ్రహ్మ విష్ణువులు కూడా ఆది అంతం కనుక్కోలేకపోయిన ఆ మహాజ్యోతిర్లింగంగా శివుడు ఆవిర్భవించడం. దీని వెనుకున్న అంతరార్థమేమిటి?
చాలా మంచి ప్రశ్న. లింగమంటే చాలామందికి అపార్థాలున్నాయి. కానీ సంస్కృతంలో లింగమంటే చిహ్నం లేదా ప్రతీక.
చిహ్నం.
అవును. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించడమంటే ఈ సృష్టికి మూలమైన శక్తికి ఒక రూపం లేదు, అది అనంతమైనది అని చెప్పడం.
దానికి మొదలు లేదు, చివరలేదు అని.
సరిగ్గా అదే. బ్రహ్మ విష్ణువులు కూడా ఆ మూలాన్ని కనుక్కోలేకపోయారు అంటే మన పరిమితమైన ఇంద్రియాలతో, మన మనస్సుతో ఆ అనంతమైన చైతన్యాన్ని పూర్తిగా గ్రహించలేమని అర్థం చేసుకోవాలి.
అంటే మన ఊహకు అంచనాలకు అందని ఒక మహోన్నతమైన శక్తి.
అవును.
అంటే మనం శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు ఒక విగ్రహాన్ని కాదు, విశ్వమంతటికీ ఆధారమైన ఒక నిరాకార నిర్గుణ తత్వాన్ని ఆరాధిస్తున్నామన్నమాట.
సరిగ్గా పట్టుకున్నారు. సృష్టికి ముందు ఉన్న ఒక నిశ్శబ్దమైన, అనంతమైన శక్తికి అది ప్రతీక.
ఒక పొటెన్షియల్ ఎనర్జీలాగా.
దాన్ని అలా కూడా పోల్చవచ్చు. ఒక కంప్యూటర్ యొక్క హార్డ్వేర్ లాంటిది. అపారమైన శక్తితో, సామర్థ్యంతో నిశ్చలంగా ఉండే ఒక స్థితి, ఏమీ చెయ్యకుండా కాని అన్నీ చెయ్యగల శక్తితో ఉన్న ఆ మూల స్థితికి ప్రతీక లింగం.
అందుకే దానికి అంత ప్రాముఖ్యత.
అందుకే అది సర్వశ్రేష్టమైన పూజారూపంగా పరిగణించబడుతుంది.
సరే, ఇప్పుడు మన దగ్గర ఈ అనంతమైన నిశ్చలమైన హార్డ్వేర్ ఉంది. కానీ మనం చూస్తున్న విశ్వం మొత్తం చలనంతో, సృష్టితో, లయతో నిండి ఉంది.
అవును.
మరి ఆ నిశ్చలమైన స్థితి నుండి ఈ చలనం ఎలా మొదలైంది? ఇక్కడే శివుడి తాండవం ప్రస్తావనకొస్తుందా?
ఖచ్చితంగా.
ఆ నిశ్చలమైన చైతన్యంలోకి శక్తి ప్రవేశించినప్పుడు కలిగే మొదటి స్పందనే తాండవం.
తాండవం అంటే చాలామంది ప్రళయనాట్యం, విధ్వంసం అని అనుకుంటారు.
నిజమే, కాని అది అసంపూర్ణమైన అవగాహన. శివుడి నటరాజ స్వరూపాన్ని ఒక్కసారి గుర్తుచేసుకుంటే ఆయన ఒక చేతిలో డమరుకం, మరో చేతిలో అగ్ని ఉంటాయి.
అవును.
డమరుకం సృష్టికి, శబ్దానికి ప్రతీక.
ఓకే.
అగ్ని లయకు అంటే సంహారానికి ప్రతీక. ఆయన మరో చెయ్యి అభయముద్రలో ఉంటుంది. అది స్థితిని అంటే రక్షణను సూచిస్తుంది.
అంటే సృష్టి, స్థితి, లయ మూడు ఒకే రూపంలో ఉన్నాయన్నమాట.
అవును. తాండవం అంటే ఈ మూడింటి యొక్క నిరంతర చక్రభ్రమణం.
ఓ, అంటే అది కేవలం నాశనానికి సంబంధించిన నాట్యం కాదనమాట.
కాదు.
ఈ విశ్వం యొక్క జనన మరణ చక్రానికి ప్రతీక. ఒక నక్షత్రం పుట్టడం, వెలగడం, ఆరిపోవడం, ఇదంతా ఆ తాండవంలో ఒక భాగమేనా?
నిస్సందేహంగా. ఆనంద తాండవమంటే ఆ చైతన్యం తనను తాను వ్యక్తపరుచుకుంటూ చేసే అద్భుతమైన నృత్యం. లింగరూపంలో ఉన్న నిశ్చలమైన శక్తి తాండవ రూపంలో చలించే శక్తిగా మారుతుంది.
విశ్వం యొక్క బిగ్ బ్యాంగ్ లాంటిదని చెప్పవచ్చా?
చెప్పవచ్చు. ఆ మహాశక్తి స్పందన నుండే కాలం, ఆకాశం, గ్రహాలు, జీవం అన్నీ ఉద్భవించాయి. ఆ కాస్మిక్ డాన్స్ లేకపోతే ఈ సృష్టి లేదు.
అద్భుతం. సరే, ఇప్పుడు ఈ ప్రయాణంలో మూడవ అత్యంత ముఖ్యమైన ఘట్టానికొద్దాం. శివపార్వతుల కళ్యాణం. మనకు నిరాకార లింగముంది, సృష్టిని నడిపే తాండవముంది. మరి ఈ కళ్యాణం యొక్క ఆవశ్యకత ఏమిటి? తాండవంలో శివశక్తులు కలిసే ఉన్నాయి కదా.
ఇక్కడే అసలైన రహస్యముంది. తాండవంలో శక్తి ఉంది, కాని అది ప్రళయ రూపంలో చాలా తీవ్రమైనదిగా ఉండవచ్చు.
అదుపులేని శక్తి.
అవును. దాన్ని నియంత్రించి లోకాలకు మేలు చేసేలా ఒక క్రమపద్ధతిలో సృష్టిని నడిపించేందుకు ఆ శక్తికి ఒక సమన్వయం కావాలి.
ఆ సమన్వయమే పార్వతీదేవి.
సరిగ్గా. పార్వతీదేవి ఘోరమైన తపస్సు చేసి శివుడిని మెప్పించడమనేది ఈ తీవ్రమైన విశ్వశక్తిని ప్రేమ, కరుణ, భక్తి అనే గుణాలతో అనుసంధానం చేయడం లాంటిది. వారి కళ్యాణం ఆ అదుపులేని శక్తిని ఒక గృహస్థ ధర్మంలోకి, ఒక సౌమ్యమైన, సృజనాత్మకమైన రూపంలోకి తీసుకురావడం.
కాని ఇక్కడ నాకొక సందేహం వస్తుంది.
అడగండి.
శివుడంటే వైరాగ్యానికి, నిర్మోహత్వానికి ప్రతీక కదా. అలాంటివాడు ఒకరి భక్తికి కరిగిపోయి పెళ్లి చేసుకోవడమనేది ఆ తత్వానికి కొంచెం విరుద్ధంగా అనిపించట్లేదా?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. పురాణాలు చెప్పేది ఇది మనం చూసే లౌకికమైన పెళ్లి కాదని. శివుడు సంసారంలోకి వచ్చినా ఆయన ఎప్పటికీ యోగీశ్వరుడే.
నిర్లిప్తుడు.
అవును. ఇది మనకు ఏమి నేర్పుతుంది అంటే, అసలైన వైరాగ్యమంటే ప్రపంచాన్ని వదిలి పారిపోవడం కాదు, ప్రపంచంలో ఉంటూనే దానికి అంటకుండా ఉండగలగడమని.
వావ్!
పార్వతిని అర్ధనారీశ్వరుడుగా తనలో సగభాగం చేసుకోవడమంటే చైతన్యం, శక్తి వేరు కాదు, రెండూ ఒకటే అని ప్రకటించడం.
వారి కళ్యాణం ఈ విశ్వసూత్రానికే ఒక ఉత్సవరూపం.
అంటే నేను ఇన్నాళ్ళు శివపార్వతుల కళ్యాణాన్ని కేవలం ఒక పవిత్రమైన పెళ్లి వేడుకగానే చూశాను. కాని మీరు చెప్పాక అర్థమవుతుంది, ఇది విశ్వంలోని రెండు ప్రాథమిక శక్తుల సమతుల్యం గురించి చెప్తున్న ఒక గొప్ప సైన్స్ పాఠంలా ఉంది.
నిజమే.
అందుకేనేమో ఈ కళ్యాణాన్ని చూడటం కోటి యజ్ఞాలు చేసిన ఫలితంతో సమానం అని శాస్త్రాలు చెప్తాయి.
ఖచ్చితంగా. ఎందుకంటే మనం చూస్తున్నది కేవలం ఒక వివాహ వేడుక కాదు, విశ్వం ఎలా సమతుల్యంతో నడుస్తోందో తెలిపే ఒక దివ్యమైన దృశ్యం. ఆ సమతుల్యాన్ని దర్శించడమంటే సృష్టి రహస్యాన్ని దర్శించడంతో సమానం.
అందుకే అంతటి ప్రాధాన్యత.
అందుకే అంతటి ప్రాధాన్యత. ఈ కళ్యాణ దర్శనం వల్ల అవివాహితులకు మంచి జీవిత భాగస్వామి దొరకడం, దంపతుల మధ్య అన్యోన్యత పెరగడం వంటి లౌకిక ఫలాలు కూడా ఈ తాత్విక పునాది నుండే వస్తాయి.
జీవితంలో సమతుల్యం సాధించడమే కదా అసలైన ఆనందం.
నిజమే.
ఈ తాత్వికత చాలా లోతైనది. మరి ఈ సూత్రాన్ని కేవలం చూడటమే కాకుండా మన శరీరం మనసుతో అనుభూతి చెందడానికి, మనల్ని మనం సిద్ధం చేసుకోవడానికే ఉపవాసం, జాగరణ వంటి ఆచారాలు ఏర్పడ్డాయంటారా?
అవును, మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. ఉపవాసం అనే పదంలోనే దాని అర్థముంది.
ఎలా?
ఉప అంటే దగ్గరగా, వాసమంటే నివసించడం. భగవంతుడికి, ఆ దివ్య చైతన్యానికి దగ్గరగా ఉండటమే ఉపవాసం.
ఓ!
మనం రోజూ ఆహారం, నిద్ర, ఇతర లౌకిక విషయాలతో నిమగ్నమై ఉంటాం. శివరాత్రి రోజున ఉపవాసం ద్వారా శరీరానికి సంబంధించిన ధ్యాసను తగ్గించుకుని మనస్సును అంతర్ముఖం చేసి ఆ విశ్వశక్తితో అనుసంధానం కావడానికి ప్రయత్నిస్తాం.
సరే, ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరించే సరైన పద్ధతి ఏమిటి? చాలామంది కేవలం ఆహారం మానేయడమే అనుకుంటారు.
ఉపవాసమంటే కేవలం ఆకలితో ఉండటం కాదు. దానికొక విధి విధానముంది. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి.
ఒక్క నిమిషం, బ్రహ్మముహూర్తమన్నారు కదా, అంటే సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందు సమయం. ఆ సమయంలో వాతావరణంలో ప్రాణశక్తి చాలా ఎక్కువగా ఉండి ఆ ధ్యానానికి, ఆధ్యాత్మిక సాధనకు చాలా అనుకూలంగా ఉంటుందని అంటారు కదా?
అవును, సరిగ్గా అదే. ఆ సమయంలో లేచి స్నానం చేసి, ఈరోజు నేను శివానుగ్రహం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి.
సంకల్పం ముఖ్యం.
చాలా ముఖ్యం. పగలంతా ఏమీ తినకుండా ఉండటం శ్రేష్టం. ఆరోగ్యం సహకరించనివారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు.
మరి రోజంతా ఏం చేయాలి?
మనస్సును ఇతర విషయాలపైకి వెళ్లకుండా చూసుకోవాలి. మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్పేది, శివరాత్రి ఉపవాసం దేవునిని ఆకలితో ఉంచడానికి కాదు, మన అహాన్ని ఆకలితో ఉంచడానికి అని.
చాలా బాగా చెప్పారు. ఆ ఒక్క మాటలో ఉపవాసం వెనుకున్న మొత్తం తత్వం ఉంది.
అవును.
ఇక ఈ వ్రతంలో అత్యంత ముఖ్యమైనది రాత్రిపూట చేసే జాగరణ పూజ. రాత్రిని 4 జాములుగా విభజించి పూజిస్తారు గదా, దాని వెనుకున్న విశిష్టత ఏమిటి?
ఇది చాలా ముఖ్యమైన అంశం. రాత్రిలోని ప్రతి జాము పూజకు ఒక ప్రత్యేక ఫలం, ఒక నిర్దిష్ట ప్రయోజనమున్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
అవేమిటి?
ఇది మానవ జీవితంలోని 4 పురుషార్థాలను సాధించే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియతో సమానం. మొదటి జాము పూజ అంటే సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్య పాలతో అభిషేకం చేస్తారు. ఇది మన పాపాలను తొలగించి ధర్మాన్ని నిలబెట్టడానికి సహాయపడుతుంది.
ధర్మం మొదటిది.
రెండవ జాము పూజ రాత్రి 9 నుండి 12 మధ్య పెరుగుతో అభిషేకం. ఇది మనకు ఐశ్వర్యాన్ని, వృత్తిలో విజయాన్ని అంటే అర్ధాన్ని ప్రసాదిస్తుంది.
రెండవది అర్థం.
మూడవ జాము పూజ రాత్రి 12 నుండి 3 గంటల మధ్య నెయ్యితో అభిషేకం చేస్తారు. ఇది మనసులోని సత్సంకల్పాలను, కోరికలను అంటే కామాన్ని నెరవేరుస్తుంది.
మూడవది కామం.
ఇక చివరిది నాలుగవ జాము పూజ తెల్లవారుజామున 3 నుండి 6 గంటల మధ్య తేనెతో అభిషేకం చేస్తారు. ఇది మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించి అంతిమంగా మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అంటే ఆ ఒక్క రాత్రి చేసే సాధన మన మొత్తం జీవితానికే ఒక ప్రతీకగా నిలుస్తుందన్నమాట.
సరిగ్గా అదే.
ఇంతకీ శివుడికి బిల్వపత్రాలంటే ఎందుకంత ఇష్టం? ప్రతి పూజలోనూ వాటిని తప్పకుండా సమర్పిస్తారు కదా?
బిల్వపత్రానికి చాలా గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఆ పత్రం 3 దళాలుగా ఉంటుంది. అవి త్రిమూర్తులకు, త్రిగుణాలకు, అలాగే శివుడి త్రిశూలానికి ప్రతీక.
ఓ!
శాస్త్రీయంగా చూస్తే బిల్వపత్రానికి శరీరాన్ని చల్లబరిచే గుణముంది. నిరంతరం తపస్సులో ఉండే ఉగ్రరూపుడైన శివుడిని శాంతపరచడానికి, ఆయన శిరస్సును చల్లగా ఉంచడానికి బిల్వపత్రాలను సమర్పిస్తారని ఒక నమ్మకం.
అంటే మొత్తంగా మనం గ్రహించాల్సింది ఏమిటి? ఈరోజు మన చర్చను ఒకసారి సమీక్షిస్తే మహాశివరాత్రి అనేది ఒక్కరోజు పండుగ కాదు.
కాదు.
అదొక విశ్వ పరిణామ క్రమాన్ని మనకు చూపించే గొప్ప అవకాశం. అనంతమైన నిరాకార చైతన్యం అంటే లింగం.
దాని నుండి చలనంతో కూడిన సృష్టి అంటే తాండవం.
ఆవిర్భవించి ఆపై అది ఒక దివ్యమైన సమన్వయానికి అంటే కళ్యాణానికి రావడాన్ని మనం జరుపుకుంటున్నాం.
అవును.
ఈ దివ్య అనుభూతిని పొందడానికి మనల్ని మనం సిద్ధం చేసుకునే ప్రక్రియే ఉపవాసం, జాగరణ.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. మహాశివరాత్రి అసలు తత్వం శివుడి అనంతమైన కృపను అనుభూతి చెందడమే.
మార్గాలు వేరైనా గమ్యమదే.
ఉపవాసాలు ఇవన్నీ ఆ అనుభూతిని పొందడానికి మార్గాలు మాత్రమే. ఆడంబరమైన పూజలు చెయ్యలేకపోయినా, భక్తితో ఒక్క బిల్వపత్రం సమర్పించినా, మనస్ఫూర్తిగా ఓం నమఃశివాయ అని జపించినా ఆ కరుణామయుడు అనుగ్రహిస్తాడు.
అంతిమంగా ముఖ్యమైనది మనలోని ఆర్తి, భక్తి.
ఖచ్చితంగా.
అద్భుతంగా వివరించారు. ఈ చర్చ శ్రోతలకు మహాశివరాత్రి ప్రాముఖ్యతను ఒక కొత్త కోణంలో అర్థం చేసుకోవటానికి సహాయపడిందని నేను నమ్ముతున్నాను.
ఈ చర్చ ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈరోజు మనం శివుణ్ణి స్థిరమైన, నిశ్చలమైన చైతన్యంగా, శక్తిని చలించే సృజనాత్మకమైన ప్రకృతిగా వర్ణించుకున్నాం కదా?
అవును, శివతత్వం, శక్తితత్వం.
మరి మనందరిలోనూ ఈ రెండు తత్వాలు ఉన్నాయి. మనలోని నిశ్చలమైన ప్రశాంతత, ఆలోచనాశక్తి, అలాగే మనలోని కార్యశీలత, సృజనాత్మకత.
అవును, నిజమే.
శ్రోతలు తమ జీవితంలో ఈ రెండు తత్వాలను ఎలా సమతుల్యం చేసుకుంటున్నారు అనే దానిపై ఒక్కసారి ఆలోచించాలి. స్థిరత్వం లేకుండా శక్తి అదుపు తప్పుతుంది. శక్తి లేకుండా స్థిరత్వం నిస్తేజంగా ఉంటుంది. ఈ రెండింటి సమతుల్యమే సంపూర్ణ జీవితం. దీని గురించి ఆలోచించండి.
హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.
Subscribe to Nana Channel and ring the bell. Bye bye.